అందరికీ నమస్కారం. విజయవాడ ఉత్సవ్ రాష్ట్ర చరిత్రలో కని విని ఎరుగని రీతిలో మైసూర్ తరహాలో సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు ఘనంగా విజయవాడ ఉత్సవ్ ని నిర్వహించబోతా ఉన్నారు. 286 ఈవెంట్స్ తో వరల్డ్ బిగ్గెస్ట్ కార్నివాల్ గా విజయవాడ ఉత్సవ్ నిలుస్తుంది. అంగరంగ వైభవంగా విజయవాడ ఉత్సవ్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. విజయవాడ దసరా మహోత్సవం సందర్భంగా లక్షలాదిగా వచ్చే భక్తులకు కంటికి కనువిందు చేసే విధంగా కూచిపూడి, భరతనాట్యం, డ్రోన్ షో, సినీ, సంగీత, క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆహార ప్రియులకు ప్రత్యేక స్టాల్స్ ను ఏర్పాటు చేస్తారు. కృష్ణానది ప్రాంతంలోని పున్నమి ఘాటు, తుమ్మలపల్లి కళాక్షేత్రము, గొల్లపూడి ఎగ్జిబిషన్ మైదానము, ఘంటసాల సంగీత కళాశాల ఇలా విజయవాడలోని కొన్ని ప్రాంతాలు ఎంపిక చేశారు. విద్యుత్ దీపాలతో అలంకరించేందుకు ముస్తాబు చేస్తున్నారు. విజయవాడ ప్రాంతాన్ని సాంస్కృతిక పర్యాటక ప్రాంతంగా నిర్వహించేందుకు లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. హైదరాబాదు విజయవాడ హైవేకి దగ్గరలో ఉన్న ఫెర్రీఘాటు, కొండపల్లి కిల్లా, పున్నమి భవానీ ఐలాండ్ ప్రాంతాలను పర్యాటకులకు అనువుగా తిలకించేందుకు వీలుగా ఈ ప్రాంతాలను విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు, సిద్ధం చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. Akshara Sanketham ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.